ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి.
సారీ అండి, అది తీసుకురాలేము, కానీ సీఎం గారు కొంత రిలీఫ్ ఫండ్ పంపించారు కాబట్టి పార్టీని గుర్తుపెట్టుకోండి. పట్టు.
నైంటీ ప్లస్లో కూడా.
ఎక్కడ ఏది?
పెళ్లకూరు మండలం.
పెళ్లకూరు బై రెండు వేలు.
ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. ఇనిషియేట్ అయ్యి పనిచేస్తున్నారు.
డైరెక్ట్గా.
మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరైతే పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారో, హాస్పిటల్ ఖర్చులు పెట్టుకో పెట్టుకోలేక పెట్టుకొని అప్పుల పాలైతే వాళ్ళకు కొంత సహాయ నిధి కోసం ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనకు మన కాన్స్టిట్యున్సీలోనే కోటి డెబ్బై లక్షలు ఇచ్చారంటే అన్ని కాన్స్టిట్యున్సీలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి ఎంత ఇచ్చుంటారో, అటు సంక్షేమ పథకాలు ఇటు అభివృద్ధి చేసుకుంటూ ఇటు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ అలాగే ఆ జనాలకి కావాల్సినవన్నీ కూడా రాష్ట్రంలో చేస్తూ ఒక సమర్థవంతమైన నాయకుడిలాగా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద సీఎం గారు ఎంత సహాయం చేస్తున్నారో, అభివృద్ధి కోసం ఎలా ముందుకెళ్తున్నారో, అలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుంటది, మనందరం కూడా స్వేచ్ఛగా బతకడానికి మనకు ఒక అవకాశం దొరుకుతది. వర్ధిల్లాలి.
పార్టీలకు అతీతంగా.
<laughs>